ఈ మధ్య సినిమాల విషయంలో సెలెక్టివ్ గా ఉంటున్న సమంత ఎక్కువగా యాక్షన్ రోల్స్ మీదే కాన్సంట్రేట్ చేస్తున్నారు. వరుసగా ఓటీటీలో యాక్షన్ ప్రాజెక్ట్స్ లో కనిపించిన ఈ బ్యూటీ బిగ్ స్క్రీన్ మీద కూడా అదే ట్రెండ్ కంటిన్యూ చేస్తున్నారు. మా ఇంటి బంగారం మూవీలో యాక్షన్ అవతార్లో కనిపించబోతున్నారు. క్లాస్ మాస్ ని పర్ఫెక్ట్ గా బ్యాలెన్స్ చేస్తున్నారు లేడీ సూపర్ స్టార్ నయనతార. ఓవైపు స్టార్ హీరోల సినిమాల్లో హీరోయిన్ గా నటిస్తూనే మరోవైపు లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ తో దుమ్ము రేపుతున్నారు. రీసెంట్ గా మన శంకర వరప్రసాద్ గారితో కలిసి సూపర్ హిట్ అందుకున్న నయన్ త్వరలో రాక్కాయిగా యాక్షన్ లుక్ లో కనిపించబోతున్నారు. పాన్ ఇండియా బ్లాక్ బస్టర్ తో నేషనల్ లెవెల్లో నెంబర్ వన్ రేస్ లో ఉన్న రష్మిక కూడా యాక్షన్ మూవీస్ మీద కాన్సంట్రేట్ చేస్తున్నారు. రీసెంట్ గా గర్ల్ ఫ్రెండ్ లాంటి ఎమోషనల్ డ్రామాతో మెప్పించిన ఈ బ్యూటీ నెక్స్ట్ మైసాతో యాక్షన్ హీరోయిన్ గాను ప్రూవ్ చేసుకునే పనిలో ఉన్నారు. ఇప్పటికే కమర్షియల్ ట్రెండ్ కి దూరమైన త్రిష, తమన్నా, కాజల్ లాంటి బ్యూటీస్ కూడా ఎక్కువగా యాక్షన్, లేడీ ఓరియంటెడ్ సబ్జెక్ట్స్ వైపే చూస్తున్నారు. అయితే బిగ్ స్క్రీన్ మీద లేదంటే ఓటీటీలో డిఫరెంట్ సబ్జెక్ట్స్ తో గ్లామర్ వరల్డ్ లో గ్యాప్ లేకుండా చూసుకుంటున్నారు.